రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం తర్వాత మొదటి సంతకం డిఎస్సి మీద చేయటం ఎంతో అభినందనీయమని శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయంలో ఈ సందర్భంగా కొంతమంది నిరుద్యోగ యువకులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిఎస్సిపై సంతకం చేయడంపై ఎంతో అభినందనలు తెలియజేశారు. గత 5 ఏళ్లుగా యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా నిరుద్యోగులుగా మారిపోయారని, ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా చంద్రబాబు నాయుడు సంతకం చేయడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు తెలియజేశారు. నిరుద్యోగ యువకులందరూ కూడా సెంట్రల్ నియోజకవర్గ కార్యాలయానికి వచ్చి బోండా ఉమామహేశ్వరరావుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించి వారి కుటుంబాన్ని వారు పోషించుకునేలాగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు తెలియజేశారు. 2024 నుంచి 2029 వరకు స్వర్ణయుగం అంటే ఏంటో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తారని, మరి 2019 నుంచి 2024 వరకు అరాచక పాలన చూసిన ప్రజలు ఈ స్వర్ణయుగంలో ఆనందోత్సవాలతో ఉండిపోతారని ఈ సందర్భంగా బోండా ఉమామహేశ్వరరావు తెలియజేశారు.
4, 19 చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా యువతకి ఒకవైపు స్కిల్ డెవలప్మెంట్ చేశాం, ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి, దాంట్లో ప్రైవేట్ జాబులు ఇప్పించాం, IT జాబులు ఇప్పించాం, అలాగే డిఎస్సి చేశాం, అలాగే ప్రభుత్వంలో ఉన్న ఖాళీలు కూడా పూర్తి చేశాం. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను వస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రతి ఏటా దాదాపు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్ని పూర్తి చేస్తాను అని ప్రగల్భాలు పలికి యువత చేత ఓట్లేపించుకొని మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి 5 ఏళ్లు యువత జీవితాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అనేక పోరాటాలు చేశారు యువత, అనేక రకాలుగా తమ హక్కుల కోసం, జాబ్ క్యాలెండర్ కోసం, మెగా డిఎస్సీల కోసం చేసిన ఎవరు కూడా యువత యొక్క సాధక బాధకాలు, ఉద్యోగాలు పట్టించుకున్నటువంటి పాపాన పోల. తెలుగుదేశం హామీ ఇచ్చింది 2024 ఎన్నికల్లో, అధికారంలో రాగానే తొలి సంతకం మేము మెగా డిఎస్సి పెడతామని చెప్పి అన్న మాట ప్రకారం తొలి 5 సంతకాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి మొదటి రోజే మొదటి సంతకమే డిఎస్సి మీద పెట్టినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ యువత అంతా కూడా సంతోషాల మధ్య అందరూ కూడా ఆనందోత్సవాలతో ఉన్నారు. మళ్ళా మాకు మంచి రోజులు వచ్చినాయి, మా మొర ఆలకించే ప్రభుత్వం వచ్చిందని చెప్పి అందరూ సంతోషపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం అన్ని రకాలుగా ఇచ్చిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్లు ఇచ్చాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశాం, పింఛన్లు 3000 నుంచి 4000కి పెంచాం, అట్లాగే మెగా డిఎస్సి ప్రకటించాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఇన్ని రకాలుగా ఇచ్చినటువంటి తొలి రోజునే వచ్చినటువంటి బాధ్యతలు తీరిన తొలి రోజునే చేపట్టినటువంటి ప్రభుత్వం భారతదేశంలోనే ఎక్కడా లేదు. తొలి ప్రభుత్వం ఇది చంద్రబాబు గారి వల్లే సాధ్యమైంది. ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి మాటనే నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ యువతకి భరోసాని, భద్రతని చంద్రబాబు గారి ప్రభుత్వం ఇస్తుంది. అన్ని రకాలుగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, పరిశ్రమలు తెస్తాం, IT కంపెనీలు తెస్తాం, అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటామని మళ్ళా మంచి రోజులు వచ్చినాయి యువతకు అని చెప్పి తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.